రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేను అదామా అల్మాగర్ అనే మందు గురించి చెప్తున్నా. ఈ మందు నేను స్ప్రే చేశాను. ఈ మందు మనకు దేని మీద పనిచేస్తుందంటే ఈ కాయమచ్చ మీద, పండాగు మీద పనిచేస్తుంది. దానితో పాటుగా కొమ్మగుళ్ళుడు మీద ఇది పనిచేస్తుంది. ప్రధానంగా ఇప్పుడు మన తోటలలో వచ్చే సమస్య కొమ్మకులుడు తగ్గిపోయింది, కానీ ముఖ్యంగా ఈ కాయమచ్చ అనేది ఎక్కువగా ఉన్నది. కాయమచ్చ అనేది ఎక్కువగా ఉన్నది కాబట్టి మనం కాయమచ్చ ఎక్కువగా ఉన్నది కాబట్టి నేను ఈ అల్మాగర్ అనే మందుని స్ప్రే చేసుకున్నా. దీంట్లో వచ్చేసి మనకు అజిస్ట్రోస్ట్రోబిన్ 5.1%, దానితో పాటు టిబిక్నాజోల్ 9.1%తో పాటుగా ప్రోక్లోరాజ్ అనేది మనకు 18.2% ఈ మందులో ఉంది. ఈ మందు మనకు వచ్చేసి ఈ కాయమచ్చ మీద మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది మనకు దీంట్లో వచ్చేసి జమీర్ టెక్నిక్ ఉంది, కస్టోడియా టెక్నిక్ కూడా మిక్స్ చేసి దీన్ని మనకు అదామా కంపెనీ అప్డేటెడ్గా ఇంకా అప్డేట్గా ఈ అల్మాగర్ అనే మందుని ఇచ్చింది. ఇది మనకు కాయమచ్చ మీదనైతే మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు తోటలలో ఈ కాయమచ్చ సమస్య అనేది ఎక్కువగా ఉన్నది. కాయమచ్చ ఇప్పటికి వచ్చినట్లయితే కాయమచ్చ అయితే పోదు, కాకపోతే మళ్ళీ మనకు కాయమచ్చ రాకుండా ఉండడానికి ఈ మందుని మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల మనం కాయమచ్చని తగ్గించవచ్చు. ఇప్పటికీ మనకు వచ్చినట్లయితే మచ్చ ఉన్నట్లయితే కాయమచ్చ అయితే పోదు. ఈ కాయమచ్చ ఎఫెక్టివ్ అనేది చాలా ఎక్కువగా మనకు తోటలలో ఉన్నది. ఇప్పుడు ఈ మచ్చ అనేది మనకు పండిన తర్వాత ఎరుపు రంగులో మారిన తర్వాత మాత్రమే మనం దానిని చూడడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ముందుగా మనకు కాయమచ్చ అనేది కనపడదు. దీనితో పాటుగా ప్లాంటోమైసిన్ అనే మందుని స్ప్రే చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ప్లాంటోమైసిన్. ఈ ప్లాంటోమైసిన్లో వచ్చేసి మనకు స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్, టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అనే మందులు ఈ ప్లాంటోమైసిన్లో ఉంటాయి. ఇవి వచ్చేసి బ్యాక్టీరిసిడియల్ మందులు. ఇవి కూడా మనకు ఈ ఆకుమచ్చ రాకుండా మరియు ఈ కాయ మచ్చ అంటే చిన్న చిన్న మచ్చలుగా ఉంటాయి, అది రాకుండా, ముఖ్యంగా ఇది ఆకుమచ్చ రాకుండా మనకు ఈ ప్లాంటోమైసిన్ అనేది ఉపయోగపడుతుంది. ఈ మనకు అల్మాగర్ అనే మందుతో పాటుగా దీన్ని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి కాంబినేషను ఈ రెండు మందులు. ఈ ALAMAGOR అనే మందుని మరియు దీనిని మనం దాదాపుగా 120 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఈ మొక్క అనేది తడిచే విధంగా మనం ఈ ఫంగిసైడ్ మందులని స్ప్రే చేసుకోవాలి. దానితో పాటుగా ఈ ఫంగిసైడ్ మందులలో ఎటువంటి ఈ పురుగు మందులు కానీ దోమ మందులు కానీ ఈ మనకు ఈ ఫంగిసైడ్ మందులలో కలపవద్దు. ఈ అలంగర్లో కూడా దోమ మందు కానీ పురుగు మందులు కానీ కలపకూడదు. దీన్ని సపరేటుగా తడి ఎక్కువగా ఉన్నప్పుడు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఇది ఎక్కువగా మనకు ప్రభావవంతంగా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.